ఓం శ్రీ మాత్రే నమః. శ్రావణ మాసంలో ఆకుపచ్చ గాజులు ఎందుకు ధరించాలి? శ్రావణ మాసపు వాతావరణం ప్రతి చోటా కనిపించే పచ్చదనానికి సంకేతం. ప్రతి రాష్ట్ర మహిళల జీవనశైలిలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కేవలం అలంకారమే కాదు, మణికట్టులోని ప్రెషర్ పాయింట్లను ఉత్తేజం చేసే ఆరోగ్య ప్రయోజనం కూడా ఉంది. ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు మన శరీరానికి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అయితే శ్రావణ మాసానికి ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఏమిటి? విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణం. ఈ నక్షత్రంలో పౌర్ణమి ఏర్పడడం వల్ల ఈ మాసాన్ని శ్రావణ మాసం అని పిలుస్తుంటారు. వర్షాకాలాన్ని కళ్ళతో చూసినప్పుడే మనసు ఉల్లాసంగా మారుతుంది. మనం మన శరీరాన్ని శ్రద్ధగా చూసుకోవడం మొదలు పెడతాం. ఇది మన జీవితంలో కూడా ఒక మంచి అలవాటుగా మారుతుంది. ప్రతి పచ్చదనం ఒక ప్రత్యేకతను సూచిస్తుంది. ఇది మనకు శక్తిని అందిస్తుంది. ఆయుర్వేదాన్ని పరిశీలించినప్పుడు దీనికి శాస్త్రీయ ఆధారాలు కూడా ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శ్రావణ మాసం బుధగ్రహంతో అనుసంధానమై ఉంటుంది. ఇది మన మనసును శాంతింపజేసే శక్తిని అందిస్తుంది. కాబట్టే మన పురాణాలు, ఆచారాలు ఇవన్నీ దీనిని ఆధారంగా తీసుకుంటాయి. ఈ చిన్న చిన్న సాంప్రదాయాలన్నీ మనలో భక్తి భావాన్ని పెంచుతాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఇతరులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం Yagnopaveetham ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.